మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారా? వాళ్ళకి పేర్లు ఎలా పెట్టారో ఒకసారి చెప్పండి. ఒక పేరు వాళ్ళకు మంచి అభివృద్ధిని, అదృష్టాన్ని కలిగిస్తుంది. మీకు తెలుసా ఆ విషయం? మన ఇంట్లో మనకు జన్మించినటువంటి పిల్లల ద్వారా మనకు అభివృద్ధి కలుగుతుందండి. మనం అదృష్టవంతులు అవుతారు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇప్పుడు దేనికి లింక్ ఉంటుందంటే, ఒక చూడండి, మన ఇంట్లో ఒక అమ్మాయి అబ్బాయి పుట్టాడు. వాడు పుట్టుక వాని పుట్టుక ఎట్లా ఉంటుందంటే రాజయోగంతో పుడతాడు. రాజయోగంతో పుడితే కడుపు పేద కుటుంబంలో జన్మించాడు. మరి వాడు రాజయోగం ఎట్లా పుడతాడు? వాడు రాజయోగం ఎట్లా పొందుతాడు? వాడు చిన్న వయసులోనే మరి వాడు రాజయోగం పొందాలంటే తల్లిదండ్రులు బాగుండాలి. ఒక మంచి బట్టలు కట్టాలన్నా, మంచి ఫుడ్ తినాలన్నా, మంచి కాన్వెంట్లో చదవాలన్నా తల్లిదండ్రులు బాగుంటేనే పిల్లోడికి ఆ రాజయోగం కలుగుతుంది. మరి ఈ పంచభూతాలు ఏం చేస్తాయంటే తండ్రిని బాగుపరుస్తాయి. పిల్లవాడు పుట్టుకతోనే తల్లిని బాగుపరుస్తారు. తల్లిదండ్రులకి ఏదో ఒక మార్గం దొరుకుతుంది. అప్పుడు ఈ పిల్లవాడు పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్కి మీరు పెట్టే పేరు మీ తలరాతను మారుస్తుందండి. ఒకవేళ మీరు తప్పు పేరు పెట్టారనుకోండి, డిగ్రీస్ తక్కువ పెట్టారనుకోండి, మీకు ఇంకా నష్టాలు జరుగుతూనే ఉంటాయి. అదే మంచి పేరు పిల్లోడికి పెడితే తల్లిదండ్రులకు అభివృద్ధి వస్తుంది. చాలామంది వింట వింటున్నాం, మా పిల్లోడు పుట్టాడండి, నేను బాగా సంపాదించానండి, బాగా కోట్లు సంపాదించానండి, అదే మా అమ్మాయి పుట్టిందండి, నేను ఉన్నదంతా కోల్పోయానండి అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక పిల్లవాడు పుడితే ఎందుకు మంచిగా కలిసి వస్తుంది, ఒక పిల్లవాడు పుడితే ఎందుకు నష్టపోతావు? ఎందుకంటే వాడి పేరే వారికి నష్టాన్ని తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి తల్లి తల్లిదండ్రులను నష్టపరచాలని ఆ పిల్లవాడి పేరులో ఉంటే మాత్రం ఖచ్చితంగా నష్టపరచవచ్చు అండి. కాబట్టి తల్లిదండ్రులకి పిల్లలకి దగ్గర సంబంధం ఉంటుంది, రక్త సంబంధం ఉంటుంది. కాబట్టి పిల్లల పేర్లు చక్కగా పెడితే తల్లిదండ్రులే గొప్పవారు అవుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. జాక్పాట్ కొడతారు. నమ్మితే నమ్మండి, లేదంటే లేదు. నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ నిజం.